నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇక ఈ ఫామ్ ల్యాండ్కి వచ్చేసరికి తార్ రోడ్లో నుంచి 1.5 kilometre 30 feet road, 30 feet రోడ్లో నుంచి 10 ఫీట్లు పొలం లేక రోడ్ అండి. అంటే 30 ఫీట్ రోడ్డుకి రెండవ పొలంగా ఈ ల్యాండ్ అయితే ఉంది. ఇదైతే 10 ఫీట్ రోడ్ అండి. ఇక ల్యాండ్ మొత్తం 4 ఎకరాల బత్తాయి తోట అండి. ఈ 4 ఎకరాలలోకి 495 మొక్కలు, 5 సంవత్సరాల వయసు గల మొక్కలు, అంటే మంచి క్రాప్ తోటి ఈ తోట అయితే ఉందండి. దీనికి వచ్చేసరికి పొలం మొత్తం టోటల్ జాలి ఫినిషింగ్ పెట్టున్నారు. ఒక బోరు, ప్రతి మొక్కకు కూడా డ్రిప్ సౌకర్యం అయితే ఉందండి. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే 4 ఎకరాలు కలిపి 60 లక్షలుగా చెబుతున్నారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాదండి, ఇది ఏపీ ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలానికి సంబంధించిన ల్యాండ్. Thank you.